జై జై వాసవి. అందరికీ ఈరోజు దసరా శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా ఐదవ రోజు మనం అలంకారాలు చేసుకుంటూ వస్తున్నాము. మొదట బాలా త్రిపుర సుందరీదేవిగా, తర్వాత గాయత్రీదేవిగా, అన్నపూర్ణాదేవిగా, లలితా త్రిపుర సుందరిగా, ఈరోజు మహాచండిగా అమ్మవారిని అలంకరింపజేసుకున్నాము. మొదట భూమితత్వం చెప్పినాము, తర్వాత జలతత్వం గురించి చెప్పినాము, తర్వాత అగ్నితత్వం గురించి చెప్పినాము, నిన్న వాయుతత్వం గురించి చెప్పినాము, ఈరోజు ఆకాశతత్వము. అన్ని తత్వాలు అమ్మలోనే ఉన్నాయి. దహరాకాశ స్వరూపిణి అంటాం కదా, అమ్మవారు ఆకాశమంతా నిండి ఉంది, ఆకాశమంతటా ఉంది కాబట్టి ఆమెకు దహరాకాశ రూపిణి అనే పేరు వచ్చింది. ఈరోజు ఆకాశతత్వము. ఈ అన్ ఈ పంచభూతాలు కలిస్తేనే మానవ శరీరం అనేది ఏర్పడుతుంది. అందులో భాగంగానే అమ్మ ఎక్కడ ఏది చూసినా అమ్మనే తలుచుకోవాలనే ఉద్దేశంతోనే మనకి ఇలా చెప్పడం జరిగింది. మనం ఏ పని చేస్తున్నా భూమిపై నడుస్తా అంటే ఈ భూమి బాలా త్రిపుర సుందరి దేవి రూపంలో ఉండే భూమితత్వము అమ్మ అని మనకు ఎరుకుపరచాలనే అమ్మవారు ఈ రూపాల్లో నేనున్నాను అని తెలియజేస్తూ వస్తున్నారు. దానిలో భాగమే ఈరోజు ఆకాశతత్వం గురించి అమ్మవారు మహాచండి అవతారంలో మనకు దర్శనమిస్తున్నారు. ఈ పది రోజులు దసరా శరన్నవరాత్రుల్లో ఒక్కో రోజు ఒక్కో రూపంలో ద దర్శనమిస్తూ అసుర సంహారం చేస్తూ భూమికి శాంతి ఆనందాన్ని కలుగజేస్తూ వస్తున్నారు. అదేవిధంగా ఈరోజు చండీ రూపంలో అసుర సంహారం చేస్తూ మహాచండిగా నిలిచి దానవ జాతిని నిర్వీర్యం కొరకు ఈరోజు మహాచండీ రూపంలో అమ్మవారు దర్శనమిచ్చారు. ఇక్కడ చూసుకుంటే ఉత్సవమూర్తికి గోదాదేవి అలంకారం చేసుకున్నాము. గోదాదేవి అంటేనే తెలుసు మనకు, కోదై అని అంటాము. ఈమె ఎలా ఎందుకు వచ్చింది ఆ నామము అంటే తులసివనంలో విష్ణుచిత్తుడికి చిక్కింది కాబట్టి ఆమె కోదై నుంచి గోదాదేవిగా మారింది. గోదాదేవి చిన్నప్పటి నుంచి కృష్ణుణ్ణే తన రంగనాథుడే కృష్ణుడి రూపంలో రంగనాథుణ్ణి తన భర్తగా భావించుకొని తనకు వేసిన మాలలు, తనకు వేయాల్సిన మాలలన్నీ తను వేసి చూసుకొని చాలా అందంగా అలంకరించజేసుకొని ఆ ఈ ఈ మాల అయితే నా నాథునికి బాగుంటుంది అని తనలో తానే ఆ భగవంతుని గురించి నామస్మరణ ధ్యానంలో ఉండిపోతూ ఆ భగవంతుని కైంకర్యం కోసం అందించే పూలన్నింటినీ మళ్ళీ ఆయన ఆమె ధరించి స్వామికి అర్పిస్తూ వచ్చి వస్తూ ఉండేది. ఒకరోజు అది చూసి ఆ ఈమె ధరించిన పూలన మనము ధరింపజేస్తున్నాం స్వామికి అని వద్దన్నారంట. వద్దనేసరికి ఆయన శరీరంలో నుంచి పొగలు వస్తున్నాయంట. అది శాంత క్రోధం నుంచి ఉద్భవించిందంట. శాంతం చేయాలా, ఏం చేయాలా, ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటే అప్పుడు తిరిగి మళ్ళీ ఆ గోదాదేవి ధరించిన పూలమాలల్ని స్వామికి ఆ రంగనాథునికి ధరింపజేస్తే ఆయన శాంతపడినాడంట. అప్పుడు వాళ్ళు తప్పు ఒప్పుకొని, అయ్యో ఎంత పొరపాటు చేసినాము, ఆ భగవంతునికి ఈమె ఎంత సేవ చేస్తాంది అని చెప్పి ఆ గోదా రంగనాయకుల కళ్యాణం చేసి చేసినప్పుడు ఆ గోదాదేవి ఆ రంగనాయదు ఆ రంగనాథునిలో ఐక్యమయ్యిందంట. అంత గొప్ప పతివ్రత భక్తురాలు మన గోదాదేవి. కా జైవ ఈరోజు ఉభయదారులు పడుచూరి సత్యం గారు మరియు పడుచూరి భాగ్యమ్మ గారు. అంతేకాకుండా సకల సకల రాజన్న గారి కుమారుడు సకల కృష్ణ రాధాకృష్ణయ్య గారు, సకల మాలతి గారు, వారు బెంగళూరులో ఉన్నప్పటికీ మన అమ్మవారి మీద అభిమానంతో ఈరోజు వారు కూడా ఉభయం ఇవ్వడం జరిగింది. ఉభయం ఇవ్వడమే కాకుండా ఆర్యవైశ్యులందరికీ భోజన సదుపాయాలు కూడా అందించడం జరిగింది. కావున వారికి వారి కుటుంబాలకు ఆయురారోగ్య ఐశ్వర్యాలు అంది అందింపజేయాలని కోరుకుంటూ ఆ అమ్మవారిని ప్రార్థిస్తున్నాము. జై వాసవి, జై జై వాసవి.